నా ఏం పేరు, మీ పేరు?
నా పేరు సాగర్ అన్న.
ఎట్లా ఉందా నా జూబ్లీహిల్స్ సంబంధించి బై ఎలక్షన్ లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
జూబ్లీహిల్స్లో 100కు 100% నవీన్ అన్న గెలుపు అంతే కాదు, తథ్యం, దాన్ని మించింది లేదు.
ఎట్లా అంటే ఎట్లా, ఎందుకు?
ఎందుకంటే ఆయన మంచితనం కావచ్చు, వాళ్ళు చేసిన సేవలు కావచ్చు, వాళ్ళు ఇప్పుడు ఆపదని వస్తే ఎవరైనా సరే, ఇప్పుడు మా బస్తీ సైడ్ ఉన్నాం, మా బస్తీలలో కొంతమంది చదువుకోవడానికి కూడా సరిగ్గా ఆర్థిక పరిస్థితులు ఉండవు. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం కావచ్చు, లేకపోతే ఇప్పుడు అందరూ మాట్లాడతారు, ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని. మనం ఇవాళ రేపు నా ఫ్యామిలీ అనుకున్నప్పుడు ఎవరైనా ఒక మాట ముందు పోతారు కదా. అట్లయినా శ్రీశైలం యాదవ్ అన్న కూడా అట్లనే పోతుండు. ఆయన అడుగుజాడలనే కదా నవీన్ అన్న కూడా పోయేది. ఇలా రాజకీయంగా ఆయనను అనగదొక్కాలని ఒక బీసీ నుండి వచ్చిన నేత కాబట్టి ఆయనకు అట్లాంటి ఆప్షన్స్ వస్తున్నాయి. కానీ లేకపోతే అల్టిమేట్గా ఆయన కూడా ఇవాళ ఏదో వేరే ఒక రెడ్డి బిడ్డో వెలమ బిడ్డో అయితే ఆయన కూడా అట్లనే పోర్ట్రేట్ చేతురు కదా. కాకపోతే ఇవాళ బీసీ బిడ్డ ఒక బహుజనుడు కాబట్టి దానికోసమే వీళ్ళంతా ఆయన మీద కుట్రలు చేస్తున్నారు. అది ఇది అని రౌడీ అని అది అని ఇది అని చెప్పి వాళ్ళ మీద ఏదో నిందేస్తున్నారు. కానీ అవన్నీ ఏం లేవు. ఇక్కడ 100కి 100% నవీన్ అన్నది విజయం, గెలుస్తాడు అంతే. ఇక
ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అయితే ఎలాంటి సంక్షేమ పథకాలు ఇస్తా ఉంది?
ఇప్పుడు 10 సంవత్సరాలలో చేయలేని అభివృద్ధి నేను ఇవాళ బై ఎలక్షన్లు రాగానే నేను ఇవాళ అభివృద్ధి చేసి చూపెడతామని చెప్పి ఎవరో కేటీఆర్ అట్లాంటి వాళ్ళు మాట్లాడతారు. అలా రెండేళ్ల సమయంలో కూడా సన్నబియ్యం కావచ్చు. ఇప్పుడు అందరూ పేద కుటుంబాలే కదా, వాళ్ళందరూ సన్నబియ్యం తినాలని ఉంటుంది కదా వాళ్ళకు కూడా. వాళ్ళందరికీ సన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇంటింటికి మన గ్యాస్ సిలిండర్ 500 కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, ఇట్లాంటి యూనిట్ల ఇట్లాంటివన్నీ అవుతున్నాయి కదా, అభివృద్ధి అవుతున్నాయి కదా. దాని గురించి మాట్లాడాలి. కానీ ఇవాళ మీరు రౌడీసు మేము ఇట్లా అట్లా అంటే ఇప్పుడు లక్షల మంది వచ్చిళ్ళు అంటారు, మీరే చెప్తున్నారు కదా లక్షల మంది వచ్చిళ్ళని. ఇలా లక్షల మంది ఎందుకు వచ్చిళ్ళు? వాళ్ళందరూ రౌడీలేనా లక్షల మంది? అంటే మాట్లాడేటప్పుడు కొంచెం ఆది చూసి మాట్లాడాలి. ఏదో నోరు ఉంది కానీ మాట్లాడితే కేటీఆర్ ఖబర్దార్. ఇవాళ నవీన్ అన్న గెలిచిన తర్వాత మినిస్టర్ పక్కా మినిస్టర్ అవుతాడు, మినిస్టర్ రావాలని మేము కోరుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.